హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని బాగీని ఇంటికి తీసుకువస్తాడు అమరేంద్ర. ఇంటికి వచ్చిన తర్వాత అమరేంద్ర తన బెడ్రూమ్లో గోడలన్నిటికీ పిల్లల బొమ్మలతోనే నీట్గా అందంగా అలంకరిస్తాడు. అదంతా చూస్తున్న రామ్మూర్తి, రాథోడ్, బాగి మురిసిపోతూ ఉంటారు. ఏంటి మా సార్ ఇలా పనిచేస్తున్నారు, రాథోడ్ బాబుగారు ఏంటి ఇలా చేస్తున్నారు అని చెప్పి అందరూ మురిసిపోతూ ఉంటారు. ఈలోపు అక్కడికి రామ్మూర్తి వచ్చి, బాబుగారు ఇక్కడ అరుంధతి ఫోటో పెట్టండి, రోజు నువ్వు అరుంధతి ఫోటో చూసి లెగవమ్మ పడుకోమ్మా అని చెప్పి బాగీకి వాళ్ళ నాన్న చెప్తాడు. ఆ తర్వాత ఇంకా బాగీ అరుంధతి సొంత చెల్లెలని చెప్పేద్దాం పిల్లలకి, అప్పుడు వాళ్ళే బాగా చూసుకుంటారు అని చెప్పి అమరేంద్ర అంటాడు. దానికి రామ్మూర్తి వద్దు, నేను వాళ్ళ అమ్మకు చేసిన ద్రోహానికి పిల్లలు నన్ను అసహ్యించుకుంటారు, ఈ ఏజ్లో నేను వాటిని తట్టుకోలేను కాబట్టి మీరు చెప్పకండి, ఈ లోపలే నేను వాళ్ళతోని హ్యాపీగా బతికేస్తాను అని అంటాడు. అంటే ఎప్పటికీ మీరు చెప్పరా సొంత తాతయ్య అని, ఏమో అని చెప్పి అనేసి ఇక నేను వెళ్తాను అని బయటికి వస్తాడు. పిల్లలు భోంచేసి వెళ్ళండి అనేసరికి లేదు, అక్కడ మంగళ నా కోసం ఏదో ప్రిపేర్ చేసి ఉంటుంది, తినకపోతే మళ్ళీ అదే నాకు పెడుతుంది, పాడైపోయింది అని చెప్పి జోక్ చేసి బయటికి వస్తాడు. అప్పుడే కారులో దిగిన మనోహరిని చూసి ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు అన్నట్టు చూస్తూ ఉంటే, ఏంటి మీ అమ్మాయి అబోషన్ చేయించుకోవడానికి వెళ్ళిందంటే మీ అల్లుడు చూసుకోలేకపోతున్నాడా పిల్లని అంటే, నీలాంటి దాన్నే ఫ్రీగా పెడుతున్నాడు తిండి, చిన్న పాపను ఎందుకు చూసుకోడు అని చెప్పి వెటకారంగా సమాధానం చెప్తాడు రామ్మూర్తి. ఆ తర్వాత మెల్లగా మనోహర్కి వార్నింగ్ కూడా ఇస్తాడు. నాకు నువ్వేం చేసావో అన్నీ తెలుసు, అరుంధతిని చంపింది నువ్వే అని తెలుసు, అయినా సరే నేనేమి చేయలేకున్నాను, అలా అని చెప్పి బాగి జోలికి వస్తే మటుకు ఊరుకోను, నేను చంపేస్తాను, ముసలోని కాబట్టి నేను జైల్లో అయినా ఉండగలను, లేకపోతే ఇంట్లో అయినా ఉంటాను, నాకేం పర్వాలేదు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి మనోహరికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్తాడు. ఈ ముసలోడు ఏంటి ఎక్కువ చేస్తున్నాడు, నేను ఎలా అయినా సరే బాగీని చంపేస్తాను, అరుంధతిని పంపించోటికే బాగీని కూడా పంపించేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఆ తర్వాత అందరూ కలిపి భోజనాల టేబుల్ దగ్గర డిన్నర్ చేస్తూ ఉంటారు. ఈలోపు అమ్ము మాకు మనోహరి ఆంటీయే మా అమ్మలా ఉన్నది అని చెప్పేసరికి అంజలి లేదు, మిస్ అమ్మ ఆ ప్లేస్లో ఉంటుంది, ఎవరు ఇంకా ప్లేస్లో ఉండరని మిస్ అమ్మ గురించి చాలా గొప్పగా చెప్తుంది అంజలి.